వర్ధన్ ని అరెస్టు చేయించి రోహిణి నిజస్వరూపం తెలుసుకున్న బాలు, ఇంతకు ఏం జరిగింది? అసలు వర్ధన్ ని అరెస్టు చేయించి రోహిణి నిజస్వరూపం బాలు తెలుసుకోవడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీకు చూసుకున్నట్లయితే మీనా ఎక్కడికి వెళ్ళింది ఎక్కడికి వెళ్ళింది అని బాలు తెగ కంగారు పడతాడు, చాలా బాధపడతాడు. మీనా కనిపించట్లేదని సత్యం ఫోన్ చేసి పోలీస్ కంప్లైంట్ ఇస్తే మంచిదేమో, ఎందుకైనా మంచిది, నిన్ను కంగారు పెట్టాలని కాదు అనేసరికి అప్పటికే గుణ శివని రెచ్చగొట్టడంతో శివ కూడా కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తాడు. వెళ్ళేసరికి వాళ్ళక్క కనిపించట్లేదని చెప్పడం కొంచెమైతే బాలుని అరెస్టు చేయమని చెప్పడం ఎక్కువగా ఉంటుంది. ఇంతకీ నువ్వు వచ్చింది మీ అక్కను అరెస్టు చేయమనా, మీ అక్కను వెతకమనా, లేక మీ బావను అరెస్టు చేయమనా అనగానే, మా బావను అరెస్టు చేసి కొడితేనే మా బావకి ఎక్కడున్నాడో, ఏ మా అక్క ఎక్కడుందో, ఏం చేశాడో చెప్తాడు అనగానే ఈలోపు శివగాడు రా బాలు రావడం, శివని కేకలు వేయడంతో తను కూడా కంప్లైంట్ ఇవ్వడానికే వచ్చాడు. అయినా మీ అక్క కనిపించకుండా పోయింది, నాలుగైదు గంటలైంది, ఇరవై నాలుగు గంటలు గడిస్తేనే కానీ మేము కంప్లైంట్ తీసుకోము, రేపు ఉదయానికి కూడా రాకపోతే అప్పుడు చూద్దాం అనగానే ఆయన భార్యలు భర్తల్ని సాధించడానికి మధ్య వేరే చోటికి వెళ్ళిపోయి కోపం తాపం తీరాక ఓ పది పన్నెండు గంటల తర్వాత వస్తున్నారు. ఈలోపు భర్తలేమో హడావిడి పడుతున్నారు. ఇది కామన్ అయిపోయింది. దీని గురించి మేము కంప్లైంట్ తీసుకోవడం, వెతకడం మాకు వేరే పని లేదా, వెళ్ళండి వెళ్ళండి అని చెప్పి అనేసరికి బాలు వెళ్ళిపోతాడు. శివ వెళ్ళబోయేసరికి శివని పిలిచి, ఏంటి మీ బావ మీద కేకలు వేయడానికి అడు అడుగుదామని అనుకుంటున్నావా? మీ బావ గనక నేలనేసి తొక్కాడే అనుకో చేస్తావనగాని ఏం చేసినా పర్వాలేదు, నేను మా అక్క ఏమైందో తెలుసుకుంటాననగానే, మీ బావ తాగుతాడు తాగుబోతూ అన్నావు, మీ బావ దగ్గర స్మెల్లే రావట్లేదు, నువ్వు అనుకున్నంత ఏమీ కాదు, నువ్వంతా ఎక్కువగా ఆలోచిస్తున్నావు, ఎవరో నిన్ను రెచ్చగొట్టి పంపించుంటారు అని చెప్పి ఇన్స్పెక్టర్ చెప్పడంతో బయటకు వస్తాడు. బయటకు వచ్చి బాలు మీద కేకలు వేయడంతో బాలు అయితే నాలుగు తిట్లు తిట్టి అక్కడి నుంచి పంపించేస్తాడు. పంపించేసేసరికి సర్లే అని అక్కడి నుంచి శివ వెళ్ళిపోతాడు. ఇంకా వెతికి వెతికి ఓపిక నశించి బాలు ఇంటికి వచ్చేసరికి, ఒరే ఎక్కడా బా మీనాని వెతికే పని లేదురా అని చెప్పాను కానీ, ఏ నాన్న ఎందుకు అలా అంటున్నావు అనగానే మీనా ఇంటికి వచ్చేసింది కదా అని చెప్పనేసరికి, అవునా నాన్న నిజంగా మీనా ఇంటికి వచ్చేసిందా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి మీనా మీద కేకలు వేసుకుంటూ వెళ్ళి కొట్టడానికి చెయ్యెత్తడంతో ఈ లోపు అందరూ వస్తారు. అందరూ వచ్చేసేసరికి అసలు చెప్పా చేయకుండా వెళ్ళడం ఏంటి అనగానే, నేను చెప్పకుండా వెళ్ళడం ఏంటి, శృతికి చెప్పే వెళ్ళాను కదా అని చెప్పాను కానీ నాకు చెప్పడం ఏంటి మీనా అని చెప్పాను కానీ, అదేంటి శృతి నీకోసం నేను హాట్ వాటర్ తీసుకొచ్చినప్పుడు నాకు బయట పనుంది వెళ్తున్నాను, మా ఆయనకి చెప్పి వెళ్ళడానికి మా ఆయన మీద కోపగించాను అని చెప్పావు కదా చెప్పాను కదా అంటే, సారీ మీనా ఆ టైంలో నేను వేరే ఫోన్ మాట్లాడుతున్నాను ఇయర్ ఫోన్స్ పెట్టుకుని, సో నువ్వు అది చూసుకోలేనట్టుంది అని చెప్పనేసరికి సరే సరే అని చెప్పి ఇంకా మిస్కమ్యూనికేషన్ అని చెప్పి అనుకుని ఊరుకుంటారు. ఊరుకోవడంతో అందరూ కూడా సరే వెళ్ళండి, ఎవరికి వాళ్ళు పడుకోండి, ఇప్పటి వరకు నిద్ర నిప్పులు లేకుండా వెతికాం కదా అని చెప్పాను కానీ సరే అని ఎవరికి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. పడుకుని పడుకున్న తర్వాత బాలు మీనా మాత్రం కూర్చుంటారు. ఏంటండి తెగ కంగారు పడ్డారంట, ఏడ్చారంట కూడా అనగానే నేనెందుకు కంగారు పడతాను, నేనెందుకు ఏడుస్తాను అనగానే నాకు తెలుసండి మీరు నా గురించి కంగారు పడతారని, కానీ మీ మీద కోప కోపం అయితే వచ్చింది నాకు, మీరు మీ ఫ్రెండ్కి అలా చెప్పారని అనగానే ఏదో సరదాగా చెప్పానంతే, నువ్వు లేకపోతే నాకు క్షణం గడుస్తుందా మీనా, ప్రతి క్షణం మీనా మీనా అంటూ నీ చుట్టూనే తిరుగుతాను కదా, మరి అలా నన్ను వదిలి వెళ్ళిపోతావనగానే నేనెక్కడికి వెళ్ళానండి అని చెప్పనేసరికి చాలా జరిగింది అనగానే ఏం జరిగింది అని చెప్పనేసరికి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళడంతో అక్కడ శివ వచ్చాడు, శివ నా మీద కంప్లైంట్ ఇచ్చాడు అనగానే ఏంటి శివ మీద మీద కంప్లైంట్ ఇచ్చాడా అనగానే అవును, నిన్ను నేనో ఏదో చేశానని, నిన్ను నేనే చంపేశానని వాడు నా మీద కంప్లైంట్ ఇచ్చాడు అని చెప్పనేసరికి వాడికి ఎంత ధైర్యం మీ మీద కంప్లైంట్ ఇవ్వడానికి, అయినా మన ఇద్దరి మధ్యలో రావడానికి వాడెవడు, వాడికేం అవసరం ఉంది అని చెప్పి చాలా సీరియస్ అవుతుంది మీనా. సర్లే పడుకో, చాలా ఆలస్యమైంది అని చెప్పాను కానీ సరేనండి మీరు పడుకోండి అని చెప్పి ఇంకా ఇద్దరు పడుకుంటారు. పడుకున్న తర్వాత బాలు అయితే బయటికి వెళ్తూ వెళ్తూ చూడు మీనా, నువ్వెక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే నాకు ఒక మాట చెప్పు, ఒకవేళ నాతో కోపం వచ్చి మాట్లాడలేదనుకో మెసేజ్ అయినా చెయ్యి, అర్థమవుతుందా? ఎప్పుడు ఇలా మాత్రం టెన్షన్ పెట్టకు మీనా, నీకేమైనా అయితే నేను తట్టుకోలేను, మా అమ్మ ప్రేమ నాకు దక్కలేదు, నీ ప్రేమ అయినా కూడా నాకు దక్కకపోతే నాకు బాధ కలుగుతుంది మీనా అని చెప్పి ఇంకా బాలు కాస్త మీనాతో మాట్లాడి అక్కడి నుంచి బయలుదేరి వెళ్తాడు. మీనా బయటికి వెళ్తూ సత్యం ఉండేసరికి మామయ్య పువ్వులు ఇవ్వడానికి వెళ్తున్నాను అని చెప్పాను కానీ సరేనమ్మా తొందరగా వచ్చేసాయి అని చెప్పి అనగానే సరేనని మీనా వెళ్తుంది. మీనా అందరికీ పువ్వులు ఇచ్చిన తర్వాత ఇంకా పువ్వులు ఎవరికి ఇవ్వలేని ఇవ్వడం అయిపోవడంతో డైరెక్ట్గా ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళేసరికి అమ్మ అమ్మ అనుకుంటూ కేకలు వేసుకుంటూ వెళ్తుంది. ఏమైందమ్మా మీనా కనిపించట్లేదు అన్నారు, మళ్ళీ అల్లుడు గారు ఫోన్ చేసి చెప్పారులే, ఇప్పుడు ఏం జరిగింది, అసలు ఎందుకంత సీరియస్గా ఉన్నావు, నేను పొద్దుట ఎందుకంత కోపంగా మాట్లాడావు అని చెప్పాను. కానీ నాకుండే సమస్యలు నాకుంటాయి, మా ఆయనకి నాకు మధ్య చిన్న చిన్న గొడవలు వస్తాయి, భార్యాభర్తలు అన్న తర్వాత ఆ మాత్రం గొడవలు లేకుండా ఎలా ఉంటాయి, అయినా నా విషయంలో జోక్యం చేసుకోవడానికి వీడెవడు వీడెవడు నాకు భర్త మీద కంప్లైంట్ ఇవ్వడానికి, నా భర్త నన్ను కొడుతున్నారా, నా భర్త నన్ను చంపేశారా, ఏం మాట్లాడుతున్నాడు వీడు, వీడికి అసలు బుద్ధి జ్ఞానం ఉందా, నా భర్తను పట్టుకుని నోటుకొచ్చినట్టల్లా అరెస్టు చేయమని పోలీస్ స్టేషన్లో చెప్పాడంట, అసలు వీడికి బుద్ధి జ్ఞానం ఉందా, ఎవడు చెప్పుడు మాటలు విని వెళ్ళాడు, బహుశా గుణాగాడు చెప్పుడు మాటలు వినే వెళ్ళుంటాడు, ఆ గుణాగాడు వెంటే కదా తిరుగుతాడు వీడు అని చెప్పనేసరికి ఏంటమ్మా ఏంటి నువ్వనేది, బాలు మీద అంటే అల్లుడి గారి మీద కంప్లైంటా అని చెప్పాను కానీ, అవునమ్మా ఆయన మీద కంప్లైంట్ ఇవ్వడానికే వెళ్ళాడట వీడు అని చెప్పాను కానీ, యారా శివ అనగాని అవును అక్కకేదో జరిగే ఉంటుంది, అక్క నా తాగుబోతు ఏదో అనే ఉంటాడు అనగాని చెంప చెల్లు అనిపిస్తుంది మీనా. నా భర్తను పట్టుకుని తాగుబోతూ అది ఇది అంటూ అమర్యాదగా మాట్లాడితే మాత్రం అస్సలు ఊరుకోను. చూడు శివ, నీ గురించి ఏదో ఆయనకి తెలుసు, సో అందుకోసమనే ఆయన నీ మీద అంత కోపం పెంచుకున్నారు. లేదంటే సొంత తమ్ముళ్ళ నిన్ను అంత ప్రేమగా చూసుకునే వ్యక్తి నీ విషయంలో అంత కఠినంగా మారిపోయి నీ చెయ్యి విరగ్గొట్టే అంత కోపం వచ్చింది అంటే ఏదో తప్పు చేసావరా. ఆ తప్పు ఏంటనేది నాకు తెలియనివ్వట్లేదు ఆయన. బహుశా నువ్వేదైనా తప్పు చేస్తే ఆ తప్పు నాకు తెలిస్తే నేను బాధపడతానేమోనన్న బాధతోనే ఆయన చెప్పట్లేదని నాకు అర్థమవుతుంది. ఈరోజు కాకపోతే రేపైనా తెలుస్తుందిరా నువ్వు చేసిన తప్పు. ఆ రోజు నేనే నిన్ను వదిలిపెట్టను, ఉత్తి కారేస్తాను అని చెప్పనేసరికి నేనేం తప్పు చేయలేదు, బావే నన్ను ఉత్తి పున్నాన్న కొట్టాడు అనగాని అది తెలుస్తుందిరా. ఉత్తి పున్నాన్న కొట్టాడో తప్పు చేస్తే కొట్టాడో అన్నీ త్వరలోనే తెలుస్తాయి, అప్పుడుంటుందిరా నీకు జాతర అని చెప్పి, సరే అమ్మా నేను ఇంకిక్కడికి వచ్చేది లేదు, నా భర్తని పోలీస్ స్టేషన్లో పెట్టించాలనుకున్న వీడున్న ఇంటికి నేను అస్సలు రాననగానే, అమ్మా మీనా వాడేదో ఆవేశంలో అనగానే, లేదమ్మా ఆవేశం ఏంటి ఆవేశం, ఇంటల్లుడికా మాత్రం మర్యాద ఇవ్వరా ఏంటి, ఇంటల్లుడిని అరెస్ట్ చేయమని చెప్తారా, నా భర్త నన్ను తన్ని తరిమేసే రకమా, నా భర్త నన్ను ఎంత ప్రేమగా చూసుకుంటున్నారో తెలీదా మీకు, నా భర్తకి నాకు ఏదో చిన్న చిన్న గొడవ వస్తే మాత్రం ఆ మాత్రం దానికి నేను ఎటో వెళ్ళిపోతానా, అంత పిరికిదా నీ కూతురు అంటూ మాట్లాడేసరికి ఏదో వాడేదో ఆవేశంలో ఇచ్చాడు, వదిలేసే అమ్మా అని చెప్పాను కానీ నేను ఇంక ఇక్కడికి వచ్చేది లేదమ్మా అంటూ సీరియస్గానే మీనా వెళ్ళిపోతుంది. ఏమైంది పార్వతక్క, మీనా ఎందుకు అంత కోపంగా ఉంది అనగానే, ఏముంది నిన్న మీనా ఎక్కడికో పూలమాలలు కట్టడానికి వెళ్ళిందంట అనగానే, అవును మాతోనే పూలమాలలు కట్టడానికి వచ్చింది కదా అనగానే, మీరైనా నాకు ఒక మాట చెప్పాల్సింది కదా అని చెప్పనేసరికి, ఏమో అక్క ఎంత జరుగుతుందని మాకేం తెలుసు, నార్మల్గానే మీనా చెప్పే వచ్చిందనుకున్నాము అని చెప్పాను కానీ చెప్పే వచ్చిందంట వాళ్ళ తోటికోడలికి, తను చెవులో పెట్టుకోవడం వల్ల విన్న విన్నట్టే అనుకుందంట ఫోన్ మాట్లాడుతూ, అంతే తప్ప వినిపించుకోలేదంట అని చెప్పనేసరికి, ఏమో అక్క నాకేం తెలుసు, మాతోటే ఉంది మీనా, రాత్రి వరకు మాతోనే ఉంది, రాత్రి ఆటోలో ఎవరికి వాళ్ళకి ఇళ్ళకి దేబెట్టారు, మీనా ఆటో దిగి లోపలికి వెళ్ళేటప్పటికి మేము ఆటోలే కదా ఉన్నాము అని చెప్పనేసరికి, ఏమోనమ్మా ఒక్క మాట అయినా నాకు చెప్పాల్సింది, నాకు చెప్పలేదు అని చెప్పనేసరికి ఇప్పుడు ఏమైంది అనగానే శివ మీద శివ బాలు మీద కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళాడట. రాత్రి మీనా కనిపించట్లేదు అనగానే, అయ్యో బాలు ఏం చేశాడు, బాలు చాలా బాగా మారాడు కదక్క, బాలు మీనాని ఎంత ప్రేమగా చూసుకుంటున్నాడో, మీనా మాకు పూలు కడుతూ రాత్రి ఎంత చక్కగా చెప్పిందో, ప్రతి క్షణం మీనాను పట్టుకుని అస్సలు వదలడంట, ప్రతిసారి కూడా మీనా మీనా అంటూ మాట్లాడతాడంట. వాళ్ళ అత్తగారు ఏమైనా అన్నా కానీ బాలు మాత్రం అస్సలు ఊరుకోడంట. మీనా అన్న పల్లెత్తి మాట అన్నివ్వకుండా చూసుకుంటాడంట, ఒక్క మాట కూడా అనడంట. పైగా ఏం కావాల్సి వచ్చినా సరే మీనా అడగక ముందే బాలు తీసుకొచ్చిస్తాడంట. ప్రతి చిన్న పండక్కి పెద్ద పండక్కి కూడా మీనాకు చీరలు తీసుకొచ్చిస్తాడంట. ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడంట మీనా. రాత్రంతా మీనా చెప్తూ ఉంటే మీనాకు ఒకప్పుడు బాలునిచ్చి పెళ్లి చేసి నువ్వు తప్పు చేసావేమో అనుకున్నాను, కానీ అలాంటి మూర్ఖుణ్ణి కూడా మీనా చక్కగా మార్చుకునేసరికి బాలు లాంటి అబ్బాయి మీనాకు దొరకడం అదృష్టమని రాత్రే మాట్లాడుకున్నాం మేము. ఇంతలోపు ఇదంతా జరగడం ఏంటి? ఈ శివ ఏదైనా ఆవేశంగా ఉంటున్నాడక్క ఈ మధ్య, ఆ గుణగాడితో తిరుగుతున్నాడు కదా, అందుకనేమో. ఆ గుణగాడి సావాసం మానేస్తేనే వీడు బాగుపడతాడు. పైగా కాలేజీకి కూడా వెళ్ళట్లేదంట కదా, ఎంతసేపు ఆ గుణగాడి బండి వెనకాలే తిరుగుతున్నాడంట అని చెప్పాను. కానీ వీడికి ఎంత చెప్తున్నా అర్థం కావట్లేదు. ఒకప్పుడు వీడు తప్పు చేయడం వల్లే వీళ్ళ నాన్న చనిపోయారు, వీడు మారాడనుకున్నాను, మళ్ళీ అదే పాట పడుతున్నాడు అని చెప్పనేసరికి ఏమో బిడ్డల్ని కనగలం కానీ వాళ్ళ తలరాతలను కనగలమా మనం అని చెప్పి ఇద్దరు అనుకుంటారు. ఇంక ఇది ఇలా ఉండగా వర్ధన్ గారు కాస్త రోహిణి షాప్ పెట్టిందన్న విషయం తెలుసుకుని మనోజు లేని సమయంలో రోహిణి షాప్లో ఉన్న సమయంలో షాప్ దగ్గరికి వెళ్తాడు. హాయ్ కళ్యాణి అని చెప్పనేసరికి నువ్వేంటిక్కడ, నువ్వెక్కడికి ఎందుకు వచ్చావు అనగానే, నువ్వు డబ్బులు ఇవ్వకపోతే ఎక్కడికి రమ్మంటావు చెప్పు, పార్లర్కి వెళ్తే మీరు షాప్ పెట్టారని చెప్పారు, అందుకే ఇక్కడికి వచ్చాను అని చెప్పనేసరికి బాగానే ఉంది, బాగానే ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నావు అన్నమాట అని చెప్పాను. కానీ ఏం చేస్తాను, కూటి కోసం కోటి విద్యలు అంటారు, నువ్వేమో నాకు డబ్బులు ఇవ్వకుండా షాపులు పెట్టుకుంటే మరి నేనేం చేయాలి? వెళ్ళి సారి మనోజ్ లేని సమయంలో కాదు, మనోజ్ ఉన్న సమయంలో వస్తాను, అప్పుడు నన్ను చూస్తే మనోజ్ కూడా గుర్తుపడతాడు కదా, ఎందుకు వస్తున్నాడు అని అడుగుతాడు కదా, అప్పుడు మనోజ్కి నేను నిజం చెప్పేస్తాను, నాకు అర్జెంటుగా లక్ష రూపాయలు కావాలి, నువ్వు గనక ఇవ్వలేదనుకో కష్టం అని చెప్పనేసరికి నా వల్ల కాదు అనగాని, సరే మనోజ్ ఎప్పుడొస్తాడో చెప్పు, అప్పటి వరకు ఏ మంచం మీద ఇక్కడే పడుకుంటాను, మనోజ్ రాగానే నిద్రలేపు, అప్పుడు మనోజ్కి మొత్తం వివరించి చెప్పేస్తాను, నీ పేరు నీ ఊరు పిల్లోడు తల్లి అని చెప్పనేసరికి వద్దొద్దు, నాకు ఒక రెండు రోజులు సమయం ఇవ్వు, నేను ఏదో రకంగా ఏదో రకంగా అరేంజ్ చేస్తాను అనగానే రెండే రెండు రోజులు సమయం ఇస్తున్నాను, నాకు లక్ష రూపాయలు తీసుకొచ్చి ఇవ్వాలి, ఒక్క రూపాయి తగ్గడానికి వీల్లేదు అనగానే తెస్తాను తెస్తాను, ముందు నువ్వు ఇక్కడికి వెళ్ళు, మనోజ్ మళ్ళీ ఇక్కడ నిన్ను చూస్తే అనుమానపడతాడు, ప్లీజ్ వెళ్ళు అని చెప్పనేసరికి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి ఇంకా.
రోహిణి కంగారు పడుతూ ఉండగానే మనోజ్ వస్తాడు. మనోజ్ రావడంతో ఏమైంది రోహిణి, ఎందుకంత చెమటలు పడుతున్నాయి, ఇక్కడంతా చల్లగానే ఉంది కదా అని చెప్పనేసరికి చల్లగానే ఉంది కానీ ఏమీ లేదు, టెన్షన్ పడుతున్నాను అనగానే ఏమైంది అనగానే పార్లర్ దగ్గరికి వెళ్ళాలి మనోజ్, నువ్వేమో రావడం లేదు, అందుకే కొంచెం టెన్షన్ ఫీల్ అవుతున్నాను అని చెప్పనేసరికి సరే సరే వెళ్ళు అని చెప్పనగానే పార్లర్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇంకా అలా పార్లర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇంకా విద్యతో మాట్లాడుతుంది. ఏమైందే, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు పొద్దు పొద్దుటే అనగానే ఏముందే, నాకు ఉన్నాడు కదా ఆ వర్ధన్ గాడు షాపు తెలుసుకుని వచ్చేశాడు అనగానే అవునా షాప్ దగ్గరికి వచ్చాడా, మనోజ్ చూశాడా అని చెప్పనేసరికి మనోజ్ చూడలేదు కాబట్టి సరిపోయింది, అదే మనోజ్ చూసుంటే ఎంత పెద్ద ప్రాబ్లం అయ్యుండేది అని చెప్పాను. కానీ ఏమోనే నాకేమీ అర్థం కాలేదు, అయినా మనోజ్ ఎందుకు చూస్తాడు, చూడవలసిందేమీ లేదు కదా అని చెప్పాను. కానీ ఏమో చూసాడే అనుకున్నాను, చాలా టెన్షన్ పడ్డాను, సరైన సమయానికి రాలేదు అనగానే ఎందుకట ఎందుకు వచ్చాడంట అనగానే ఆడికి అర్జెంటుగా లక్ష రూపాయలు కావాలంట, వాడికి లేదంటే మనోజ్కి చెప్పేస్తాను అని చెప్తున్నాడు, మీరు షాపులు పెట్టుకుంటున్నారు అది ఇది అని అంటున్నాడు, ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదే అని చెప్పనేసరికి ఇంకెవరున్నారు, ఆ గుణగాడు ఉన్నాడు కదా, ఆ గుణగాడి దగ్గరికి వెళ్ళే అప్పు అడుగుదాము అని చెప్పి గుణగాడి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి గుణగాడి దగ్గరికి వెళ్ళి గుణాన్ని డబ్బులు అడుగుతారు. నువ్వు ఆ బాలు వదినవు కదా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి నాకు అర్జెంటుగా లక్ష రూపాయలు కావాలి అనగానే పాతదే మూడు లక్షలు ఉంది కదా అని చెప్పాను కానీ ప్రతి నెల వడ్డీ కరెక్ట్గానే కడుతున్నాను కదా, ఈ లక్ష రూపాయలతో కూడా కలిపి వడ్డీ కట్టేస్తాను అని చెప్పనేసరికి సరే రేపు రండి రేపు ఇస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి వర్ధన్ గాడు వీడి దగ్గర అప్పు తీసుకుంటాడు. అప్పు తీసుకుంటే వడ్డీకి వడ్డీ కట్టడం కోసమని వస్తాడు. వచ్చేసరికి ఏంటి వడ్డీ ఒకటే తీసుకొచ్చావు, అసలు ఎప్పుడు ఇద్దామని అని చెప్పాను కానీ ఇస్తాను కొన్ని రోజుల్లో ఇస్తాను అని చెప్పాను కానీ ఏంటి ఓ తెగ బెదిరించి అడుగుతున్నావు, అది నార్మల్గా అడిగితే సరిపోతుంది కదా, పైగా నెల నెల వడ్డీ కూడా కట్టేస్తున్నాను కదా అని చెప్పాను కానీ ఏ వడ్డీ కట్టేస్తే నార్మల్గా అడగాల ఏంటి అనగాని నువ్వు రౌడీలా బిహేవ్ చేయకు, నార్మల్గా అడుగు చాలు అని చెప్పనేసరికి రౌడీ అంటావేంటి రౌడీ, నేను రౌడీనా అని చెప్పాను కానీ నేను చదువుకున్న వాడిని, నువ్వు రౌడీవే అని చెప్పనేసరికి చంప పగలగొడతాడు. ఏంటి అని కాలర్ పట్టుకునేసరికి ఈ లోపు మనుషులు వచ్చేయడంతో గుణ గుణ అసిస్టెంటు ఇద్దరు కూడా వాడిని తరుముతారు. తరిమేసరికి బండి మీద వీళ్ళు ఫాలో అవుతారు, వాళ్ళు ఫాలో అవుతారు. మీనా ఎక్కడికో వెళ్ళి అక్కడే పూలమాలలు కట్టాలంటే అక్కడే ఉండిపోయేసరికి బాలు అటుగా వచ్చి స్కూటీని కాస్త రాజేష్తో పాటు వచ్చి బండి కావాలని ఇద్దరు బండి తీసుకుని వెళ్తారు. మీనా అక్కడే కూర్చుని పూలమాలలు కడుతూ ఉంటుంది. రాజేషు బాలు ఇద్దరు బండి మీద వస్తూ ఉంటారు. ఈడు వర్ధను వెళ్తూ వెళ్తూ ఒక ముసలావిడికి యాక్సిడెంట్ చేసి వెళ్ళిపోతాడు. ముసలావిడిని కాస్త లేచి నిలబెట్టి తలకి దెబ్బ తగలడంతో హాస్పిటల్కి తీసుకువెళ్ళమని ఆటోలో పంపిస్తాడు రాజేష్ని. వీడు కాస్త ఫాలో అవుతాడు వర్ధన్ గాడిని. వర్ధన్ గాడిని ఫాలో అయ్యి వర్ధన్ని పట్టుకుని పోలీసులకు అప్పగిస్తాడు. పోలీసులకు అప్పగించేసరికి, ఒరే ఆ రోజు కూడా నువ్వు నన్ను ఇలాగే ఆపావు, ఈ రోజు కూడా నువ్వు నన్ను ఆపుతున్నావు అనగానే, ఆ రోజు ఆపడం ఏంటి, ఈ రోజు ఆపడం ఏంటి, ఆ రోజు నువ్వు నేను ఆపడం బట్టి కోమాలోకి వెళ్ళి పడున్నావు, కానీ నీ గురించి మా ఇంటికి వచ్చి మరీ అడిగారు అని చెప్పనేసరికి, మీ ఇంటికి వచ్చి ఎందుకు అడుగుతారు అనగానే, ఆ రోహిణి ఎవరో కాదు మా అన్నయ్య భార్యే, నిన్ను ఇంటికొచ్చి అడిగితే నిన్ను కొట్టాను అని చెప్పాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే బాలుగాడు రోహిణి వాళ్ళ బా మరిదనమాట. చెప్తాను రోహిణి పని, వీళ్ళు వీళ్ళు అంతా కలిసి నన్ను ఇలా చేస్తున్నారు, అది డబ్బులు ఇమ్మంటే డబ్బులు ఇవ్వట్లేదు అని చెప్పి, ఆ రోహిణి ఏమన్నా నిజమనుకుంటున్నావా ఏంటి, ఆ రోహిణి పేరు అబద్ధం, ఆవిడది మొత్తం అబద్ధమే అని చెప్పాను కానీ, రే ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పాను కానీ, నిజం బాస్, నువ్వు నా మీద ఇచ్చిన కంప్లైంట్ వెనక్కి తీసుకుంటే ఎంతో కొంత ముసలిదానికి డబ్బులు ఇస్తాను, ఆ తర్వాత రోహిణి గురించి నీకేం కావాల్సిన చెప్తాను నేను అనేసరికి, ఏం చెప్తావు నువ్వు అనగానే, ముందు నన్ను విడిపించు బాస్, ఆ ముసలావిడిని నేను కాపాడతాను అని చెప్తున్నాను కదా, ముసలావిడి ట్రీట్మెంట్కు ఎంతైనా నేను ఇస్తాను అని చెప్తున్నాను కదా అని చెప్పనేసరికి సర్లే అని చెప్పి ఇంకా కంప్లైంట్ కాస్త రిటర్న్ తీసుకుని ఆవిడని తీసుకెళ్ళి ముసలావిడ దగ్గర తీసుకువెళ్ళడంతో ఒక రెండు వేలు బిల్ అవుతుంది. బిల్ అయితే ఆవిడకు ఒక మూడు వేలు చేతిలో పెట్టి రెండు వేలకి హాస్పిటల్ బిల్ కట్టేసి ఆవిడని ఇంటి దగ్గర దింపేసిన తర్వాత, చెప్పరా ఏం తెలుసు నీకు మా పార్లలమ్మ గురించి అని చెప్పాను కానీ, పార్లలమ్మ అని చెప్పాను కానీ నేను అలా పిలుస్తానులే వదిలేసే దాని గురించి అని చెప్పనేసరికి, నువ్వు అనుకుంటున్నట్టు రోహిణి ఏమీ అంత మంచి అమ్మాయి కాదు, తను అసలు పేరు కళ్యాణి అని చెప్పాను కానీ, తన పేరు కళ్యాణి ఏంటి అని చెప్పాను కానీ, అవును తన పేరు కళ్యాణియే, తన పేరు రోహిణి కాదు. మీరు తను మలేషియా నుంచి వచ్చింది, మలేషియాలోనే చదువుకుంది, వాళ్ళ నాన్న మలేషియాలో ఉన్నాడు అని అనుకుంటున్నావు కదా, అసలు తను మలేషియానే కాదు, తనకు మలేషియాలో ఎవరూ లేరు, మలేషియాలో ఉన్నారు అని అనుకుంటున్నావు. తన తండ్రి మలేషియా అని చెప్పింది అబద్ధం, తనకు తండ్రి ఉన్నాడు అని చెప్పింది అబద్ధం, తనకు అసలు అలాంటివెవరూ లేరు అని చెప్పేది అంతా నిజం. తన గురించి ఏ టు జెడ్ నాకు తెలుసు అని చెప్పాను కానీ, ఏం తెలుసు మా పార్లలమ్మ గురించి నీకు అని చెప్పాను కానీ, చెప్పాను కదా ఏ టు జెడ్ పార్లలమ్మ మీ పార్లలమ్మ గురించి నాకు తెలుసని, తన గురించి నీకు ఎలాంటి రహస్యాలైనా చెప్తాను, ఒక్క నిమిషం వాళ్ళ ఫ్యామిలీ ఫోటో చూపిస్తానంటూ తన ఫోన్లో ఉన్న చింటూ రోహిణి ప్రభావతి సారీ చింటూ రోహిణి సుగుణమ్మ ముగ్గురు ఉన్న ఫ్యామిలీ ఫోటోను కాస్త చూపిస్తాడు. చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. అదేంటి వీళ్ళ ముగ్గురు కలిసి ఫోటో తీయించుకున్నారు అనగానే వీళ్ళే కదా తన ఫ్యామిలీ, తనకు ఈ భూమి మీద ఎవరైనా ఉన్నారు అంటే వీళ్ళు తప్ప ఎవరూ లేరు అని చెప్పనేసరికి అదేంటి తనకి వీళ్ళకి తనకి సంబంధం ఏంటి అని చెప్పాను. కానీ సంబంధం ఏంటా, ఆవిడ ఎవరనుకుంటున్నావు? రోహిణి వాళ్ళమ్మ, అదే కళ్యాణి వాళ్ళమ్మ. ఆ బుడ్డగాడి ఎవడనుకుంటున్నావు? రోహిణి కొడుకు అని చెప్పాను. కానీ కొడుక అని చెప్పనేసరికి అవును, రోహిణికి ఆల్రెడీ పెళ్ళి జరిగింది గతంలో, అంటే పది సంవత్సరాల క్రిందట పెళ్లి జరిగితే ఆ పెళ్లిలో ఆ భర్త పెళ్ళైన సంవత్సరానికే చనిపోయాడంట. ఈవిడి అప్పుడు కా పల్లెటూరులోనే ఉండి ఇంకా తన ఫ్రెండ్ విద్య ద్వారా రాజమండ్రి వచ్చి బ్యూటీ పార్లర్ కోర్స్ నేర్చుకుని బ్యూటీ పార్లర్ పెట్టుకుంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటి మరి తను మలేషియాలో వాళ్ళ నాన్న కోట్లు సంపాదిస్తున్నాడు అది ఇది అన్నాడు అని చెప్పాను. కానీ అసలు తండ్రి ఉంటేనే కదా, తన దగ్గర పాస్పోర్ట్ అయినా ఉందో లేదో ఎప్పుడైనా మీరు గమనించారా? మలేషియాలో ఉన్నదానికి ఇండియాలో పనేముంది? ఇండియాలో కష్టపడి పని చేయవలసిన అవసరం ఏముంది? మలేషియాలో వాళ్ళ నాన్న కోట్లు బిజినెస్ చేస్తున్నప్పుడు అక్కడే ఉండొచ్చు కదా, ఏదో రీజన్స్ చెప్పి ఇక్కడికి వచ్చాను అని చెప్తుంది. నిజానికి అవన్నీ అబద్ధమే. వాళ్ళ నాన్న కాదు కదా, తనకు నాన్న కూడా లేడు. ఎప్పుడో తను చిన్నప్పుడు చనిపోతేనే తనకు చిన్న వయసులోనే పెళ్లి చేసేశారు. పెళ్లి చేసిన సంవత్సరానికే భర్త చనిపోయాడు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా ఇంకా బాలు షాక్ అయిపోతాడు. నువ్వు చెప్పిన అంతా నిజమేనా అనగానే అబద్ధం చెప్పవలసిన అవసరం నాకేముంది బాస్, వాళ్ళు ఇంటికి ఎప్పుడు రాలేదా? వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు రోహిణి ఎప్పుడు వాళ్ళ మీద కన్సర్న్ చూపించలేదా? కన్సర్న్ చూపించినా కానీ వాళ్ళు ఎలాంటి వాళ్ళో ఏంటో ఏమీ చెప్పలేదు కదా అని చెప్పనేసరికి నాకు అవసరం లేదు అంటూ మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో ఏం చేయాలో కూడా అర్థం కాదు బాలుకి. నువ్వు చెప్పిందంతా వింటుంటే నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇన్ని రోజులు ఎంతలా మేనేజ్ చేసిందంటే మరి ఎవరినో తీసుకొచ్చి మేనమామ అంటూ చెప్పింది అనగానే ఏ జూనియర్ ఆర్టిస్ట్నో తీసుకొచ్చి చెప్పించుంటుంది మీ అమ్మ పోరు పడలేక. ప్రతి క్షణం మీ అమ్మ ఏదో ఒకటి అంటూనే ఉంటుంది కదా, సో అందుకనేమో అని చెప్పనేసరికి అయ్య బాబోయ్, పార్లలమ్మ ఎంత మోసం చేస్తుందా, ఇన్ని నాటకాలాడిందా, మలేషియా మలేషియా అంటూ గొప్పలు చెప్తే నిజంగానే కోటీశ్వరరాలు అని అనుకున్నాను. మా అమ్మ గనక పార్లలమ్మ కోటీశ్వరరాలు కాదు, ముందే పెళ్ళయింది, ఒక కొడుకున్నాడు అన్న విషయం తెలిస్తే ఇంకేమైనా ఉందా? పార్లర్కి పేరు మార్చినందుకే రుద్రతాండవం చేసేసింది మా అమ్మ. ఇప్పుడు ఏకంగా పెళ్ళయ్యి కొడుకున్నాడని ఆ ఇంటికి వచ్చిన వాళ్ళని ఎప్పటికప్పుడు తిడుతూ ఉంటుంది. వాళ్ళే తన రిలేటివ్స్ అని, అసలు మలేషియా అంటూ అంటూ ఏంటో కూడా తెలియదన్న విషయం తెలిస్తే అయ్య బాబో ఎన్ని అబద్ధాలు, వాళ్ళ నాన్న జైల్లో ఉన్నాడని చెప్పింది. వాళ్ళ నాన్న జైల్లో ఉన్నాడని మా అమ్మ ఇన్ని పూజలు చేయిస్తున్నా ఇష్టం లేకపోయినా చేసిందన్నమాట. అమ్మో అమ్మో ఇంత మోసమా అని చెప్పి బాలు కాస్త అనుకుంటాడు. నువ్వు నాకు మేలు చేయకపోయినా నీకు మాత్రం నేను మేలు చేశాను బాస్ అని చెప్పనేసరికి ఈ విషయం ఎవరికైనా తెలుసా అని చెప్పాను కానీ ఎవ్వరికీ తెలీదు. రోహిణికి విద్యకి నాకు తెలుసు, ఇప్పుడు నీకు తెలుసు అని చెప్పాను కానీ సరే అని చెప్పి అక్కడి నుంచి కాస్త బాలు వచ్చేస్తాడు. బాలు వచ్చేసేసరికి ఇంకా ఈ విషయం మీనాకు చెప్పాలా వద్దా? మీనాకు చెప్తే అయినా మీనా దగ్గర నేను ఏ విషయం దాచిపెట్టను కదా, మీనాకు ఖచ్చితంగా చెప్పి తీరాలి అని చెప్పి పూలమాలలు కడుతుందని చెప్పాను కదా, ఇంకా అక్కడికి వెళ్తాడు బాలు. అయితే అక్కడికి వెళ్ళేసరికి నేను ఇప్పుడే ఫోన్ చేద్దాం అనుకుంటున్నానండి, మాలలు కట్టడం అయిపోయింది, ఫోన్ చేద్దాము అనుకుంటున్నాను, ఈలోపు మీరే వచ్చేసారని, కానీ నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి మీనా అని చెప్పనేసరికి ఏంటండి అది అని చెప్పాను కానీ ఇక్కడ కాదు బయటికి రా అని చెప్పి ఇద్దరు బయటకు వచ్చిన తర్వాత బాలు కాస్త మీనాకు ఆ విషయం చెప్తాడు. ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. ఏంటి చింటూ తల్లి రోహిణినా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి ఏ నాకు నమ్మశక్యంగా అనిపించట్లేదండి, అసలు కొంచెం కూడా తల్లి ప్రేమను ఇప్పుడు చూపించింది తప్ప కంటికి దెబ్బ తగిలినప్పుడు ఇంతకు ముందు ఎప్పుడూ కూడా చూపించలేదు అంటూ చెప్పేసరికి అవును నిజమే అని చెప్పి ఇంకా బాలు కాస్త బాలు కాస్త అనుకుంటాడు. ఇంకా మరి రోహిణి విషయాలన్నీ కూడా బాలుకి తెలిసిపోయాయి కదా, మరి ఇప్పుడు బాలు బయట పెడతాడా? అలా బాలు రోహిణి గురించి నిజాలు బయట పెట్టాలి అని మీరు కూడా కోరుకుంటే కామెంట్లో ఎస్ అని టైప్ చేయండి. Thank you for watching.